మీ ఎమ్మెల్యే మీ ఊరికి ప్రజాపాలనలో భాగంగా అశ్వారావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే జారె ఆదినారాయణ రచ్చబండ కార్యక్రమం చండ్రుగొండ మండలం మహమ్మద్ నగర్ గ్రామంలో నిర్వహించి మండలంలోని అన్ని శాఖల అధికారులు మరియు గ్రామస్తులు కూర్చొని వారి సమస్యలను మాట్లాడుతూ.
నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో అభివృద్ధికి దూరంగా ఉన్న గ్రామాలను దత్తత తీసుకోవడం జరుగుతుందని, అలాగే మహమ్మద్ నగర్ గ్రామాన్ని కూడా దత్తత తీసుకుంటానని, మిగిలిన మూడు మండలాల్లో కూడా ఒక్కొక్క గ్రామాన్ని దత్తత తీసుకుంటానని తెలిపారు. అలాగే మహమ్మద్ నగర్ అభివృద్ధికి త్వరలోనే ప్రణాళికలు రచించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మా గ్రామాన్ని మీరు అభివృద్ధి చేయాలి సారు అని మీరందరూ నన్ను నాకు మీరు విన్నవించారు. దానిలో భాగంగా మీ అందరు కూడా ఒక మాట ఇచ్చి వెళ్ళాను, మీ గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటానని చెప్పేసి మాట ఇచ్చి వెళ్ళాను. అప్పుడు నాకు అవకాశం, అధికారం, అవకాశం లేకున్నా మీలో ఒకడినై ఒకంతనై అనేక సమస్యల మీద మీ దగ్గరికి మీ ఇంటిలో పదికొచ్చిన మీరందరూ నన్ను ఆశీర్వదించాలి బిడ్డ అని. ఆ ఆశీర్వదించడంలో భాగంగా అనారోగ్యం బారిన పడినప్పుడు కొన్ని ఇళ్లను చూసిన, కొన్ని గడపలు తొక్కా. వచ్చిన తర్వాత అనేక సమస్యలు మీకు చూశాను. ఎప్పటికైనా మీకు చేయకపోనా అని నేను సుమారు పదేళ్ళు వెయిట్ చేశానమ్మా. ఎప్పటికైనా నాకు అవకాశం రాకపోదా, మీ గ్రామాన్ని నేను బాగు చేయలేనా అనే ఒక ఆలోచనతో పదేళ్ళు నిరీక్షణ చూసిన. ఏ సమస్య వచ్చినా నన్ను మీరు అన్నాన్ని పలకగానే, బిడ్డాన్ని పలకగానే మీ దగ్గరకు వచ్చినా మీరందరూ నన్ను పార్టీలకు అతీతంగా ఆహ్వానించారు. చూసిన తర్వాత నేను ఈ గ్రామాన్ని ఒక మౌలిక వసతులతో అన్ని రంగాలలో ఒక అభివృద్ధిని కాంక్షించిన ఆలోచనతో ఆ రోజు మీకు మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా ఈరోజు మీకు ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటున్నానని చెప్పేసి మీ అందరు తెలియజేస్తా ఉన్నాను. అన్ని హంగులతో రోడ్లు కానీ, కరెంటు కానీ, వైద్యం కానీ, విద్య కానీ, మహిళా శక్తి సాధికారమైనటువంటి అంశాలు కానీ, మహిళా శక్తి సంబంధించిన రూపేణా కానీ, వ్యవసాయ రంగంలో ముందుకెళ్లే ఆలోచనతో కానీ ఈ గ్రామాన్ని అనేక రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో తలంపు పెట్టే ఈ మండలం.